ఇది పండూరు వెరైటీ మేడం. ఇది పండూరు.
ఓకే.
ఇది ఎంత
ఇది చాలా రేర్ అండ్ కాస్ట్‌లీ అని కూడా చెప్పారు కదా!
కాస్ట్లీ అండి, కాస్ట్లీ వెరైటీ అండి.
హ్మ్.
ఇది చూసారా మీకు సైజు కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చిందండి
ఓకే. ప్రభాస్‌కి కూడా ఇష్టమైన మామిడి పండంట ఇది.
పండూరి మామిడి అండి.
ఓకే.
ఇవన్నీ ఇదంతా పండూరి అండి మొత్తం.
హుహు. ఈ మొత్తం ఓహ్!
ఇది ఒక 6 ఎకర్స్ పండూరి ఉందండి.
ఓకే.
టేస్ట్ మనది అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా స్వీట్ ఉంటుందండి.
హ్మ్. ఇంకా organic అంటే ఇంక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు టేస్ట్‌లో.
అవును మేడం. ఇక్కడ చూసారా, ఇది organic, ఇది ట్రాప్ బాక్స్ అండి.
అవును. ఇవేంటండి?
ఇది ఈగలు మనకి మ్యాంగోకి కుట్టినప్పుడు, మామిడికాయ కుట్టినప్పుడు ఇలా వస్తుందండి.
ఓహ్!
అన్ని పక్క పెడతాయండి ఇవి, ఇలా వస్తాయి కుట్టినప్పుడు.
ఆహాహా!
ఇది ఇలాగ కారుతూ ఉంటుందండి. ఇది కాయకి పోతుందండి, ఇది పనిచేయదు ఇంకా.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకు ఈ మిషన్ ఇందులో ఇది పెడితేనండి ఇందులోకి వచ్చి పడిపోతాయండి ఈగలు.
ఓకే. ట్రాప్ మిషన్ ఇది.
ట్రాప్ మిషన్ అండి, ట్రాప్ బాక్సెస్ అండి ఇవి.
హుహుహు. హ్మ్.
ఇందులో ఆటోమేటిక్గా ట్రాప్ అవుతాయండి ఇవి.
ఓకే.
దాని గురించి క్వాలిటీ కూడా ఇలా ఉంది. మొత్తం తోటంతా ఇలా చాలా బాక్సులు కట్టించాను.
హుహుహు. ఇవి ఓన్లీ మామిడికాయలకేనా అండి? వేరే తోటలకు కూడా పెడతా ఉంటారా?
పండుగ అంటారండి.
హ్మ్.
ఈ పండుగ ఇది కుట్టడం వల్ల ఏమవుతుందంటే కాయ మీకు పక్వానికి వచ్చినప్పుడు పురుగులు పట్టేసి మొత్తం కుళ్ళిపోతుందండి.
హ్మ్. హ్మ్.
ఇది పనిచేయదు ఇంకా, అది పోయినట్టే అండి కాయ.
హుహు. ఓకే. హుహు.
ఇదైతే మీకు చూసారా ఎంత బాగా వచ్చిందండి కాయ.
హ్మ్. అవును.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎక్కువ పండుగ వాడటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ ఫ్రూట్ మొత్తం పోతుందండి, ఉండదు ఇంకా.
హ్మ్.
మామిడి తోటలకి పండుగ సమస్య ఎక్కువ అండి బాగా.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని ఈ ట్రాప్ బాక్సెస్ అవి పెట్టానండి మొత్తం.
ఓకే. ఈ గ్రాఫ్టింగ్ ఇది వీటికి కటింగ్, గ్రాఫ్టింగ్ ఇయన్నీ చేస్తూ ఉంటారు కదా! మొత్తం అంతా. ఎట్లా చేస్తారు?
చేస్తాం మేడం. ఇది హార్వెస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక 20 డేస్కి జూన్ నెలలో మీకు మే అయిపోతుందండి మొత్తం మ్యాంగోస్ హార్వెస్టింగ్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
జూన్ నెలలో ఏం చేస్తామంటే కటింగ్ పెట్టేసుకుంటామండి.
ఓకే.
మొత్తం కట్ చేసండి, నీట్గా చెట్లు కట్ చేసి
మొత్తం ఆకంతా తీసేస్తారా?
ఆకుతీయమండి.
హ్మ్.
కొమ్మలు ఎక్కువ ఉన్న చోట చెట్టు గాలి తగిలేలాగా కట్ చేస్తారండి.
ఓకే. ఎడ్జెస్‌లో. హ్మ్. ఓకే. ఒక చెట్టుకి, ఒక చెట్టుకి డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేస్తారండి?
22 ఫీట్ అండి.
22 ఫీట్.
22 ఫీట్ వేసామండి మేము.
మొత్తం చాలా ఏకర్స్ ఉంది గదా!
అవునండి.
ఈ వాటరింగ్ ఇయన్నీ ఎట్లా పెడతారు?
ట్యాంకు కట్టించాం కదండి, అది మనకి పైప్ లైన్ ద్వారా వాటర్ వస్తుందండి.
అవునా? ఆ! హుహు. హ్మ్.
మనకి ఇక్కడ పక్కనే పెద్ద బావి ఉందండి.
ఓకే.
కాలువ నుంచి కూడా పైప్ లైన్ తీసుకున్నాం. ఇప్పుడు మనకి ఇది ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాలకి సప్లై అవుతుందండి అక్కడి నుంచి అండి.
హ్మ్. హుహు. హ్మ్.
స్టోరేజ్ ఉంది కదా అది, ఆ ట్యాంకు 1,00,000 లీటర్లు బట్టి ట్యాంకుని కట్టించామండి.
అవునవును. ఓహ్! ఆహా!
డైరెక్ట్ పైప్ లైన్ నుంచి వస్తే మోటార్కి ప్రెషర్ పడుతుంది కాబట్టి ఇక్కడ నుంచి అయితే ఫ్రీగా వాటర్ వెళ్ళిపోతుందండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనకి ఈ దేనికి దానికి మ్యాంగోకి మ్యాంగోకి దేనికి దేనికి సపరేట్ ఇచ్చేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్.
అవి వాల్స్ ఉంటాయండి, వాల్స్ ఓపెన్ చేసుకుంటారు.
ఓకే.
అది ఆన్ చేయగానే నీళ్ళు ప్రతిదానికి సప్లై అవుతుంది.
అంటే డైలీ పొద్దున, సాయంత్రం ఇస్తారా? లేకపోతే రోజు ఎంత ఎట్లా ఉంటుంది వాటరింగ్ మీద?
వాటరింగ్ పొద్దుట సాయంత్రం అవసరం లేదండి. డైలీ ఒక 3 అవర్స్ 2 అవర్స్ అలా ఇచ్చుకుంటామండి.
ఓకే.
ఎక్కువ ఇచ్చినా ప్రాబ్లం అండి.
అవును. వాటర్ ఎక్కువ ఇచ్చినా, తక్కువ ఇచ్చినా 2 ప్రాబ్లమే.
ప్రాబ్లం అండి.
సో, చూసుకొని ఇవ్వాలి.